Hello friends, welcome to my channel C I D triple zero. ఇవాళ ఒక మనం సెన్సిటివ్ అంశాన్ని మాట్లాడుకుందాం. సో ఒక మహిళ యొక్క సైకాలజీ ఎలా ఉంటుంది, ఆడపిల్ల ఎలా ఆలోచిస్తుంది, నిజమా కాదా ఒకసారి వినండి వీడియో. చాలా సెన్సిటివ్ థింగ్స్ ఇవన్నీ, చాలామంది మెన్కి తెలియదు. యాక్చువల్గా మెన్ వినాల్సిన అంశాలు ఇవి. ఎందుకంటే ఒక లేడీ ఎలా థింక్ చేస్తుంది, దేని గురించి తను బాధపడుతుంది, దేని గురించి తను సంతోషపడుతుందని ఒక మ్యాన్కి తెలియదు. తెలుసుకుంటే చాలా ఈజీ అన్నమాట. ఆ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటారు. సో మన ఛానల్లో ఓన్లీ పాజిటివ్ థింగ్స్ గురించి నేను చర్చిస్తాను అండి. ఎప్పుడు కూడా ఒకళ్ళని కించపరుస్తూ వేరే ఛానల్ని తిట్టుకుంటూ అస్సలు నా ఛానల్లో అది ఉండదండి. నాకు తెలిసిన మంచి ఏదో నేను చెప్తూ ఉంటాను. సో మనం టాపిక్లోకి ఎంటర్ అవుదాము. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఈ అంశాలు ఎలా తెలుసు అని చాలామంది అడుగుతారు. సో ఎక్కడి నుంచి ఈ కంటెంట్ అన్ని తీసుకొస్తున్నారంటే సమాజం నుంచి. ఏళ్ల తరబడి మనం సొసైటీలో నివసిస్తున్నాం. అందరి భావాలు, ఫ్రెండ్స్ యొక్క ఫీలింగ్స్ ఇవన్నీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అవి తెలుస్తాయి. కాబట్టి ఒక్కొక్క అంశము నేను చాలా సెన్సిటివ్ విషయాలు అండ్ చాలామందికి తెలియని విషయాలు, ముఖ్యంగా మెన్కి తెలియని విషయాలు ఇక్కడ నేను ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. అసలు ఒక లేడీ ఏం కోరుకుంటుంది, ఎలా తను హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం, పెళ్ళవంగానే వన్ మంత్కే డైవర్స్, టూ మంత్స్కే డైవర్స్. వాళ్ళకి కాదండి వీడియో. పెళ్ళైనాక ఇమీడియట్ అంటే ఒక నెల రోజుల లోపలే ఒక పర్సన్ గురించి ఏం తెలుస్తుందని డైవర్స్ తీసుకుంటారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక పెళ్లి సంబంధం చూడాలి, సెటిల్ చేసుకోవడానికి సో మెనీ మంత్స్ పడుతుంది. అలాంటిది ఒక డైవర్స్ తీసుకోవటానికి వన్ మంత్లోనే టూ మంత్స్లోనే డెసిషన్ తీసుకున్నారంటే వాళ్ళకి కాదండి వీడియో. ఇది ఎవరికి అంటే వాళ్ళకి ఈ సమస్య కాదు. ఎవరికి ఈ వీడియో అంటే పెళ్ళైనాక ఫైవ్ ఇయర్స్, తర్వాత టెన్ ఇయర్స్, తర్వాత ట్వంటీ ఇయర్స్, కొంతమంది డైవర్స్ తీసుకోకుండా కూడా అసంతృప్తిగా ఉంటారు. దేనికి? లేడీస్ ముఖ్యంగా ముభావంగా ఎలాంటి పనులు ఎక్స్ట్రా యాక్టివిటీ చేయరు. ఇంట్లో వంట చేయటం, టీవీ చూడటం, సరిగ్గా రెడీ కారు, ఎప్పుడు చూసినా ముభావంగా ఉంటారు, వయసు కంటే ఎక్కువగా కనిపిస్తుంటారు. సో మిడిల్ ఏజ్డ్ లేడీస్ ఎక్కువగా ఇలా ఉంటారు. సో దేనికి అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. సో కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మెన్షన్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్స్లో, నేను కూడా చూస్తాను ఎవరని, మనకు తెలియదు కదా కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరని. తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఒక మహిళకు కావాల్సింది ఏంటి, ఒక వివాహితకి కావాల్సింది ఏంటి అనేది మనం చూద్దాం వీడియోలో. సరే, పుట్టింట్లో ఉన్నప్పుడు మనము ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఉద్యోగం చేసే మహిళ అయినా చేయని మహిళ అయినా, ఆధారపడే మహిళ అయితే ఇంకా ఆమె గురించి ప్రత్యేకంగా, అంటే హౌస్ వైఫ్గా ఉంటూ ఉన్న మహిళకైతే ఇంకా ఎక్కువగా ఈ వీడియో అనేది రిలేట్ అవుతుంది. ఓకేనా? సో ఒక పెళ్లి చేసే ముందు ఇంట్లో పేరెంట్స్ ఏం చేస్తారు? అమ్మాయికి అమ్మాయికి ఇంట్లో వాళ్ళందరికీ, ఇప్పుడు ఎవరు పుట్టినరోజు ఉన్నా సరే ఇంట్లో అమ్మాయికి పుట్టినరోజు అనుకోండి, స్పెషల్గా బట్టలు కొనుక్కొస్తారు, అవునా? ఏదో ఒకటి ఆ పిల్లకి ఇష్టమైంది స్వీటో పాయసమో, తక్కువలో ఉన్న వాళ్ళైతే తక్కువగా ఇంట్లో ఏదో దే దేవుడి దీపం పెట్టేసి ఏదో పాయసమో అమ్మాయికి ఇష్టమైంది చేసి పెడతారు. అంటే ఈ ప్రేమ అనేది పుట్టింట్లో అమ్మాయికి బాగా లభిస్తుంది. ఇక తను ఏమి ఆశించదు. కొత్త బట్టలు కొనిస్తారా పేరెంట్స్? మరి మీ అమ్మాయికి కొనిస్తారు కదా మీరు పుట్టినరోజు అయితే, కొంటారా కొనరా? సో కొంటారు. అదే ఇదేముంది ఇంత చిన్న విషయం అంటున్నారా? ఇదే పెద్ద విషయం. సో ఏంది అంటే తల్లిదండ్రి ఇక్కడ అమ్మాయికి ప్రేమను ఏ విధంగా చూపిస్తున్నారు, ఆ అమ్మాయికి పుట్టినరోజు స్పెషల్గా ఉండాలి అని ఒక డ్రెస్ కొని ఏదో ఒక అమ్మాయికి నచ్చింది అంటే you are special అని వాళ్ళ ప్రేమని వ్యక్తీకరిస్తున్నారు. సో ఇలా పెరుగుతూ పెరుగుతూ పుట్టింట్లో నుంచి వచ్చింది, అత్తవారింటికి వెళ్ళింది. అక్కడ అందరి పనులు చేస్తుంది, అన్నీ చేస్తుంది. సో ఇంట్లో ఎవ్వరికి కావాల్సిన ఐటమ్స్, ఇంట్లో ఏదన్నా అకేషన్ వచ్చినా, లేకపోతే పిల్లలు బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ వచ్చినా, లేదంటే భర్తకు ప్రమోషన్ వచ్చినా, లేకపోతే అక్కడ ఏదన్నా మెడల్ సాధించినా, ఏదైనా కానీ సెలబ్రేట్ చేసేది ఎవరు? హౌస్ వైఫ్. ఇంటి ఇంట్లో నివసించే లేడీ బాగా సెలబ్రేట్ చేస్తుంది. తన హ్యాపీనెస్ ఎలా చూపిస్తుంది? మంచి మంచి వంటలు చేస్తుంది, అందరినీ సంతోషపెడుతుంది, అవునా కదా? కానీ మరి ఆమెకి తిరిగి ఏమిస్తున్నారు మెన్? ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, చిన్నప్పటి నుంచి పుట్టింట్లో ఆమె పుట్టినరోజుకి ఒక చీర కొనిచ్చేవాళ్ళు. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఆమె ఆశించేది ఏంటి అంటే, ఓ చాలామంది అనుకుంటారు ఎందుకు ఈవిడ అసలు నా వైఫ్ అసలు హ్యాపీగా ఉండదు, ఎప్పుడు ముభావంగా ఉంటుంది అంటే, అందరికీ అన్నీ అందించే స్త్రీలు తమ దాకా వచ్చేసరికి తమ పుట్టినరోజుకి కూడా ఎవరు విష్ చేయకపోవటం చాలా హౌజెస్లో ఉంటుంది. తర్వాత బోల్డ్ డబ్బున్న వాళ్ళు కూడా భార్యకి ఇంత చీర కూడా కొనుక్కొని డబ్బులు ఇవ్వకపోవటం చాలా సిల్లీ థింగ్ అనుకుంటారు, కానీ ఇదే మెయిన్ అంశం అండి. ఎప్పుడైనా స్త్రీకి తన స్పెషల్, ప్రతి వ్యక్తి స్త్రీనే కాదు మగవాళ్ళు ఆశించరా తమకంటూ ఒక స్పెషల్గా ఉండాలి అని? మరి ఉద్యోగంలో ప్రమోషన్ వస్తే పార్టీ ఎందుకు ఇస్తారు?
అంటే తను స్పెషల్ కోరుకుంటున్నారు. అట్లాగే స్త్రీ కూడా స్పెషల్ కోరు, ప్రతి మనిషి కుక్క కూడా పుట్టినరోజు చేస్తారు. అలాంటిది ఒక మనిషికి ఇంట్లో ఇంతమందికి చేసే వాళ్ళకి ఒక స్త్రీకి పట్టించుకోకపోవటం, ఏమనుకుంటారు, అన్నీ తన చేతిలోనే ఉన్నాయి, కిచెన్ అంతా తన చేతుల్లోనే ఉంది, బీరువా అంతా తన చేతుల్లోనే ఉంది, తనకు కావాల్సింది ఏంటి, అటెన్షన్. అటెన్షన్ అనేది తగ్గిపోవటం వల్ల ముభావంగా తయారైపోతుంది. తన గురించి తనే పట్టించుకోవాలి కానీ ఇతరులు ఇంతమంది ఉన్న ఏ ఒక్కనాడు ఎవడు కూడా ఆమెకి నువ్వు కొత్తగా కొనుక్కున్నావా, నీ నీ పుట్టినరోజు వస్తుంది, లేదా నీ పెళ్లి రోజు వస్తే నువ్వు కొనుక్కున్నావా అన్నోడు ఉండడు, ఇచ్చేవాడు ఉండడు. ఈ రెండు అంశాల్లో నేను చెప్పేది ఏంటి అంటే, లేడీస్ ముఖ్యంగా కోరుకునేది డబ్బు, నగలు, పరపతి ఇవన్నీ కాదండి. లేడీస్ కోరుకునేది ఏంటి అంటే అటెన్షన్ కోరుకుంటారు. ఈ చిన్న విషయం తెలియక గొడవలు పడి డైవర్సులు కూడా అయిపోతుంది. అదేమవుతుందంటే అసంతృప్తి అనేది పెరిగి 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 ఏళ్ల తరబడినట్ట అసంతృప్తి ఏమో ఒక్కసారి బర్స్ట్ అయ్యి so twenty years twenty five years ఉన్న వాళ్ళు కూడా విడిపోతున్నారు. నాకు వద్దనేస్తున్నారు, రీజన్ లేదు, నాకు వద్దు. మరి ఇన్నేళ్ళు అడ్జస్ట్ అయింది, ఇంకెందుకు అడ్జస్ట్ కావట్లేదు? ఇప్పుడు అమెరికాలో చూస్తే ఎక్కువగా ట్వంటీ ఇయర్స్ తర్వాత డైవర్స్లు అవుతుంది. మరి ఇన్నేళ్ళు అయిపోయి నాకు ఇప్పుడేంటి డైవర్స్ అంటే అసంతృప్తి. ఇన్నేళ్ళు నేను ఇంతమంది ఇంతమంది కోసం జీవించాను, నా కోసం ఎవ్వడూ కూడా పట్టించుకోవట్లేదనే చిన్న అంశం మీద ఎంతోమందిని చూశాను. వారి మనసులోని మాటని ఈరోజు నేను చెప్తున్నాను అండి. సో మగవాళ్ళు అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మీ వైఫ్స్కి వాళ్ళ పుట్టినరోజులకి చక్కగా ఒక ఐదు వేలు పదివేలు పెట్టి ఒక చీర కొనివ్వండి, మీ స్తోమతకు తగ్గట్టు. మీకు లేవు ఐదు వందలు చేతిలో పెట్టండి, చీర కొనుక్కొని రెండు రోజుల ముందు ఇవ్వండి. అసలు ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి ఎంత హ్యాపీగా ఉంటుందో చూసుకోండి. చిన్న చేంజ్ చేసుకోండి మీ లైఫ్ స్టైల్లో. అండ్ ఎప్పుడైనా తనకి ఇష్టమైన వంటకం తీసుకురండి, అప్పుడప్పుడు పూలు తీసుకురండి. చిన్న కేరింగ్, చిన్న చిన్న కేరింగ్. ఇంతమంది ఫ్యామిలీకి చూస్తుంది కదా, ఒక ఫ్యామిలీని వదిలిపెట్టి ఫ్యామిలీలోకి వచ్చి ఇంతమందిని చూస్తూ తన తన ఇల్లు తన సంసారం ఇక్కడే చేసుకుంటూ, ఒకప్పుడు పుట్టింట్లో తనకి ఇంత కేరింగ్ ఉన్నా అంత వదిలిపెట్టి వచ్చి ఇక్కడికి వచ్చి అందరినీ చూస్తున్నందుకు మినిమం తను అది ఎక్స్పెక్ట్ చేస్తుంది. అది దొరకనప్పుడు ఆవిడ ముభావంగా తయారైపోతుంది. మీరు ఆలోచించండి, మెన్ కనుక చూస్తున్నట్టయితే మీరు ఎంతవరకు మీ మీ ఇంట్లో ఇలా చేస్తున్నారు? పెళ్లి రోజు వస్తుంటే ఆమె అడగకూడదు, ముందే మీరు నీకేం కావాలి, ఒక పదివేలు ఒక ఐదు వేలు, మీరు మీరు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు, ఒక ఐదు వేలు చేతిలో పెట్టి కొనుక్కోమనండి. పుట్టినరోజుకి ఒక రెండు వేలు పెట్టి ఒక చీర ఇవ్వండి చాలు. నువ్వెంత ఇచ్చావని కాదు, భర్త ఇచ్చాడా లేదా అనేది క్వశ్చన్ అక్కడ.
అత్తగారు ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి అమ్మ నువ్వేమన్నా కొనుక్కో అని చెప్పండి, ఆవిడ ఎంత సంతోషపడిపోద్ది. సో ఇలాంటివి ఆ మనిషిని పట్టించుకోకపోవటం అనేది ఎక్కువైపోయి ఆ ఏళ్ల తరబడే ఫ్రస్ట్రేషన్ అలాగే ఉండిపోయి డైవర్సులకి ఆ కారణం వేరేకి వెళ్ళిపోద్ది. ఆ కారణం ఈ కారణం మైన్యూట్ చిన్న ఇంత కారణం అంతే, అటెన్షన్. సో మెయిన్ ఏంటి అంటే అటెన్షన్ కోసం పోరాటం. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. అలాగే మంత్లీ కూడా నువ్వేదో ఇచ్చిన సరుకుల్లో మిగిల్చుకో అనకుండా ఒక వెయ్యి రూపాయలు తన చేతిలో పెట్టండి, నీకు నచ్చింది కొనుక్కో, నువ్వు ఏమన్నా కొనుక్కోని అంటే అడగకండి, మీ స్తోమతను బట్టి. అంతేగాని అన్నీ నీ దగ్గరే ఉంటే బీరువాలో పడి ఉంటే అంటే ఆత్మాభిమానం అనేది ఉంటుంది చాలామందికి. ఆత్మాభిమానం క్రాస్ చేసి వెళ్ళలేరు. సో వారందరి తరఫున ఇది చూస్తున్న వాళ్ళందరికీ నేను చెప్తున్నా, మంత్లీ కొంత అమౌంట్ ఇచ్చి సంతోషంగా కొనుక్కోమనండి. మీకు నెలకు ఐదు వేలు వస్తున్నాయి, వంద రూపాయలు ఇవ్వండి నెలకి. నేను అనేది ఓ దోసేయండి పెట్టేయండి ఆడవాళ్ళ తరఫున ఒకటి వచ్చేసింది అనుకోకండి, మీ మంచి కోసమే చెప్తున్నా. మీరు చాలా హ్యాపీగా మీ ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండాలంటే చిన్న చిన్న చిట్కా, తన బర్త్డేకి ఏదన్నా కొనుక్కోమని ఇవ్వండి. ఈ రెండే చూస్తుంది, పెళ్లి రోజు పుట్టినరోజు ఏమి ఇచ్చారు అనే మైండ్లో ప్రతి లేడీకి ఉంటుంది. ఉంటుందా లేదా మీ వైఫ్ని అడగండి, ఒకవేళ మెన్ చూస్తే. అదే ఆడవాళ్ళు చూస్తే ఉంటుందా లేదా నిజంగా చెప్పండి, వాళ్ళు తెలుసుకోవాలని ఉంది నాకు. ఎందుకంటే నేను చాలా మా ఫ్రెండ్స్ అందరూ ఇలా చెప్తూ ఉంటారు కదా, అందరు మనసులతోటి వచ్చింది ఈ వీడియో. ఈ చిన్న చిన్న అంశాల్ని పట్టించుకోకుండా కారు ఉంది, ఇప్పుడు ఒక గొడవ అయినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఆడదాన్ని అడుగుతారు ఏంటి అంటే, అమ్మా నీకు పెద్ద ఇల్లు ఉంది, నీకు కారు ఉంది, నీకు బట్టలు ఉన్నాయి, నువ్వెందుకు అసంతృప్తిగా ఉన్నావు అంటారు. యాక్చువల్గా ఆడదానికి కావాల్సింది ఇవన్నీ కాదు, కావాల్సింది అటెన్షన్. అది ఇది పెద్ద పెద్ద లాయర్స్ చెప్పరు, ఎవరు చెప్పరు. అందరితో పాటు కలిసి నాకు దాదాపు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. సో అందరూ ఏళ్ల తరబడి మేము మాట్లాడుకుంటున్న విషయాల్లో డ్రాబ్యాక్ ఏంటంటే ఓన్లీ టూ పాయింట్సే. ఆ టూ పాయింట్స్ని మీరు మంచిగా మంత్లీ ఏదో కొంత ఇస్తూ తన స్పెషల్ అకేషన్స్ని పట్టించుకుంటే చాలు, ఏ గొడవ రాదు, గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. ఈ చిన్న చిన్న విషయాలు పట్టించుకునే వాళ్ళు లేక అది చిలికి చిలికి గాలివానే డైవర్స్లు అవుతాయి. అర్థమైందా? అంతే అండి. వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. Thank you.